నమస్తే, welcome back to S N T V Telugu. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖలో ఏం జరుగుతోంది? నియామకాలు అనేవి నియమబద్ధంగా జరుగుతున్నాయా? ఒకవేళ కాసులు గలగలలు, డబ్బులు సంచుల యొక్క రాపిళ్లు, సౌండ్స్ అక్కడ వినిపిస్తున్నాయా? ఇటీవల జరిగిన బదిలీలు ఏమి చెప్తున్నాయి? ఈ బదిలీలలో అన్నీ జరిగినవి జరిగినవన్నీ సక్రమమైన బదిలీలేనా? ఒకవేళ ఇందులో అవినీతి కానీ, ఒకవేళ బంధుప్రీతి కానీ ఇవేమన్నా రాజ్యమేలాయా? లేకపోతే ఒకవేళ రికమెండేషన్లు అక్కడ కొనసాగాయా? గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా గత ప్రభుత్వంలో జరిగినవే జరుగుతున్నాయంటూ కూడా కొన్ని వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి, కొన్ని విమర్శలు కూడా వినిపిస్తున్నాయి. వీటి మీద మనతో పాటు చర్చించేందుకు సిద్ధంగా ఉన్నారు మనతో పాటు రిటైర్డ్ హెడ్ నర్స్ ప్రసన్న గారు. ముందుగా మనం వారిని ఇన్వైట్ చేస్తున్నాం. ప్రసన్న గారు నమస్తే. రైట్, ముందుగా చెప్పండి, గత ప్రభుత్వ హయాంలో మీ యొక్క వైద్య శాఖ సంబంధించిన సిబ్బంది సమస్యలు ఏంటి, ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా జరిగాయి?
గత ప్రభుత్వంలో జరిగింది అన్యాయం, అక్రమాలని బాధపడతానే ఉన్నాము. సేమ్ యాజ్ it ఈస్గా ఈ ప్రభుత్వం ఏమన్నా వెనకటి కాంగ్రెస్ కదా రాజశేఖర్ రెడ్డి చేసినట్టు చేస్తారేమో అనుకున్నాం. కానీ దానికన్నా ఘోరంగా ఉంది, భయంకరంగా ఉంది. ఆ ఈ భయంకరాన్ని ఎవరు సృష్టించారనేది అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు. కాబట్టి ఒక్కొక్కసారి పాత ప్రభుత్వమే నయము అనే పొజిషన్కి వచ్చేటుంది ఇప్పుడున్న ఎంప్లాయీస్ మెడికల్ డిపార్ట్మెంట్లో ఎక్సెప్ట్. ఎందుకంటే నిన్న జరిగిన ట్రాన్స్ఫర్స్ అయితే మరీ ఘోరం, అతి ఘోరంగా ఉన్నాయి. హైదరాబాద్లో ఉండే ఏఎన్ఎంస్ పోస్టులు అనేది న్యాచురల్గా జిల్లా స్థాయి పోస్టులు. గత ప్రభుత్వం త్రీ సెవెంటీన్లో వాళ్ళ బేసిక్ ముప్పై ఒకటి నలభై అని చెప్పన్న ఉద్దేశంతో వాళ్ళని జోనల్ వ్యవస్థకు పెట్టారు. కానీ ఆ కొన్ని డిపార్ట్మెంట్లో ఇదే స్కేల్ తీసుకునే వాళ్ళు జిల్లా స్థాయిలోనే ఉన్నారు. కానీ ఒక స్థాయిలో ఉండేదానికన్నా ఈ మెడికల్ అనేది A N Ms main problem, main వాళ్ళే పిల్లర్స్. ఎంటైర్డ్ మెడికల్ department స్టేట్లో కానీ సెంటర్లో కానీ నడుస్తుంది అంటే కేవలం ఏఎన్ఎం అనబడే వ్యక్తి వల్లనే నడుస్తుంది. ఇది ఎవరు అన్నా అనకపోయినా ఇది హండ్రెడ్ పర్సెంట్ నేను రాసి ఇవ్వగలుగుతా. కానీ అదే ఏఎన్ఎంని జోనల్ కిందకి చేస్తే జోనల్లో ఆరు జిల్లాలు ఒక జోన్, ఒక సిక్స్త్ జోన్ వస్తుంది. అట్లా జోనల్ వేసినప్పుడు హైదరాబాద్లో ఇంత పెద్ద హైదరాబాద్కి ఏఎన్ఎంస్ బయట నుంచి వచ్చి ఇక్కడ చేయలేరు. ఆల్రెడీ వాళ్ళు అక్కడ జిల్లా స్థాయిలో సెట్ అయిపోయి ఉంటారు. అట్లాంటిది నిన్నగా నిన్న ట్రాన్స్ఫర్స్లో అగ అది అసలు ఎవరికి అర్థం కాకుండా ఎట్ ఏ టైము రెండు వేల ఎనిమిదిలో వాళ్ళు అపాయింట్మెంట్ అయ్యారంటే eighteen years four years above ఉన్న వాళ్ళకందరికీ ఇవ్వమని జియో ఎయిటీలో ఇచ్చారని చెప్పని ఎట్ ఏ టైం నూట ఇరవై మందిని బయటకు లేపేశారు. కమిషనర్ ఆఫ్ ఫ్యామిలీ వెల్ఫేర్ కానీ హైదరాబాద్ డిఎంఎన్హెచ్ఓ కూడా కొంచెం కూడా దాని గురించి ముందు డిస్కషన్ పెట్టకుండా చేయకుండా ట్రాన్స్ఫర్స్లో ఏకదమ్మున లేపారు. బయటికి వెళ్ళి నుంచి వచ్చింది ఓన్లీ ఫోర్ మెంబర్సే బయట నుంచి ఇక్కడికి వచ్చారు.
ట్రాన్స్ఫర్స్లో నూట ఇరవై మంది బయటికి వెళ్తే నలుగురు లోపలికి వచ్చారు అంటే ఏము హైదరాబాద్లో ఇంత ఇన్ని లక్షల జనాభాని ఎలా చేయగలుగుతారు?
ఒక పాయింట్ గురించి మనం మాట్లాడదాం. ఇప్పుడు జీవో అంటూ మీకు అంటూ ఉంటుంది. ఆ జీవో ప్రకారమే నియామకాలు కానీ లేకపోతే బదిలీలు కానీ లేకపోతే ఇవన్నీ కూడా జరుగుతుంది, ప్రమోషన్ జరుగుతుంటాయి. ఇప్పుడు ఇప్పుడు బదిలీలకు సంబంధించిన జీవో నెంబర్ ఎంత అంటారు? అదేవిధంగా అందులో ఉన్న మార్గదర్శకాలు ఏంటి, జరిగింది ఏంటి?
జీవో ఎయిటీ ఇచ్చారండి. ఆ జీవో ఎయిటీలో జీవో ఎయిటీ అనేది అందరికీ వర్తిస్తుంది. టీచర్స్కి ఒక రూలు, నర్సెస్కి ఇది అదర్ అదర్ డిపార్ట్మెంట్కి ఒకటి ఉండదు. కానీ మా డిపార్ట్మెంట్లో పౌజు మెడికల్ డిపార్ట్మెంట్లో పౌజుకి మె మెడికల్ మెడికల్ గ్రౌండ్లో ఉన్న వాళ్ళకి త్రీ ఇయర్స్ పాత ప్రభుత్వం డబ్బులు ఇవ్వలేని పొజిషన్లో మూడేళ్ళు పెంచారు. ఆ మూడేళ్ళు ఎక్స్టెన్షన్ ఈ మూడు కలిపి రిలాక్సేషన్ ఇవ్వాలి మామూలుగా. కానీ రిలాక్సేషన్ ఇవ్వకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారు. పౌజులో ఉన్న వాళ్ళని వాళ్ళు ఇక వాళ్ళ భార్యాభర్త ఇద్దరు ఉండాలికి సరే వా మీరు అట్లా అనుకున్నా కూడా నీరెస్ట్ ప్లేస్ అని ఇవ్వాలి. ఒకళ్ళు థర్టీ పర్సెంట్ తీసుకున్నా ఒకళ్ళు థర్టీ పర్సెంట్ తీసుకోకుండా ఉండాలి అని అనుకున్నా పాత జీవోలు అట్లా ఉండేది. జీవో ఎయిటీ చేసేటప్పుడు బిఫోర్ కనీసం ఇక్కడున్న హెచ్ఓడీలనన్నా పిలవాలి, పిలిచి వాళ్ళు అడగాలి. జేఐడి నుంచి కానీ ఫైనాన్స్ నుంచి కానీ రావాలి. వచ్చింది ఫైనాన్స్కి సంబంధమే లేదు. ఎందుకంటే ఒకప్పుడు ట్రాన్స్ఫర్ చేస్తే ఫైనాన్స్ వాళ్ళు ట్రావెలింగ్ అమౌంట్ ఇచ్చేవాళ్ళు కాబట్టి దాని వలన ఫైనాన్స్కి కన్సల్ట్ ఉండేది. ఇప్పుడు అది కూడా ఇవ్వరు. జస్ట్ ట్రాన్స్ఫర్ చేస్తారు, పంపిస్తారు, వెళ్ళిపోతారు. ఇన్ని సంవత్సరాలు ఆ ప్రభుత్వం చేయలే, మేం చేసాం ఓహో ఆహా అని అన్నారు. కానీ ఇదంతా మొత్తం ఈ హైదరాబాద్ ఖాళీ చేసి ఈ హైదరాబాద్ పోస్టులు అమ్ముకోవటానికే చేశారనేది నా యొక్క ఉద్దేశం. అది కనపడతానే ఉంది అనేది కరెక్ట్.
ప్రశ్న గారు, ఇంకొక అంశం అంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎలా ఉంది, ఈ ప్రభుత్వంలో చెప్పింది ఎలా ఉంది, చేసింది ఎలా ఉంది, మీరు ఊహించిందేనా, ఇది మంచిదేనా?
ఇది ఊహించిందంటే మేము ఊహ మా ఊహకు అందల. ఎందుకంటే మేము రాజశేఖర్ రెడ్డి గారిని, కాంగ్రెస్ అంటే రాజశేఖర్ రెడ్డి అనేది అనుకున్నాం. కానీ రేవంత్ రెడ్డి గారు వచ్చి ఇట్లా చేస్తారని మేమైతే ఊహించలే, అనుకోలే. ఎందుకంటే ప్రతి డిపార్ట్మెంట్ని ఆయన పిలుస్తున్నాడు, మాట్లాడుతున్నాడు. ఓన్లీ మెడికల్ నర్సెస్ని ఈ రోజు దాకా కూడా ఆయన వచ్చి పిలవలే. డిసెంబర్లో వచ్చాడు, ఇప్పటికి ఏడు నెలలు అయిపోతుంది, ఎనిమిదో నెల. సరే ఎనిమిదో నెల అంటే ఇంకా పూర్తి కంప్లీట్ కాలేదనుకోండి, ఏడు నెలలు. ఈ ఏడు నెలల్లో ఒక నర్సెస్ అందరినీ పిలిచి ఒక మా మీటింగ్ పెడితే మా బాధలు తెలిసేది ఆయనకి. అసలు నర్సులు క కరోనాలో దేవతల లెక్క కనపడ్డోళ్ళం, ఇవాళ దెయ్యాల లెక్క ఎందుకు అయిపోయాం, దెయ్యాల లెక్కే అయిపోయాం. అంటే దీంట్లో మంత్రి గారి లోపం ఉందా, లేకపోతే మా హెచ్ఓడీల లోపం ఉందా, దా పక్కనున్న డీడీల లోపం ఉందా, మాకు అర్థం కావట్లే. ఇది నాకు తెలిసినంతట్లో మంత్రి గారికి వీళ్ళు రాంగ్ గైడ్లైన్స్ ఇస్తున్నారు. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఉన్నారు, ఆవిడ మనం చెప్పే లాంగ్వేజ్ ఆవిడకి అర్థం కాకపోవచ్చు, కానీ ఆవిడ చాలా బాగున్నారు, పర్ఫెక్ట్గా ఉన్నారు మేడం. కానీ ఆ మేడంకి మనం చెప్పేదానికి చెప్పాలి కదా, వాళ్ళు చెప్తే అర్థమవుతుంది. అట్ దానివలన మిస్గైడ్ అయిపోయి జనాలకి ఇలా అర్థం కాకుండా పరిస్థితికి వచ్చేసాం మేము. కాబట్టి ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, నేను చైనా లెక్క చేస్తాను హైదరాబాదు, చైనాతో పోల్చుకుందాం మనం అని అన్నారు. ఇప్పుడు చైనాతో పోల్చుకోవడం కాదు కదా, దానికన్నా శ్రీలంక కన్నా అధ్వానం అయిపోయింది. శ్రీలంకే కొంచెం నయం అనే పరిస్థితికి వచ్చింది తెలంగాణ ప్రభుత్వం. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఈ విషయంలో నర్సెస్ కానీ లేని పక్షంలో ఎలా జరుగుద్ది అనేది అర్థం కావాలి వాళ్ళకే. ప్రతి నర్సులు కూడా ఇప్పుడు ఇంత పెద్ద హాస్పిటల్స్, పెద్ద పెద్ద హాస్పిటల్స్ అన్నీ హైదరాబాద్లో ఉన్నాయి. చుట్టుపక్కల జనమంతా చిన్నదానికి పెద్దదానికి హైదరాబాద్కు వస్తారు. ఈ హైదరాబాద్లో చూడటానికి లేదు. ఇప్పుడు ఓటీకి వచ్చిన వాళ్ళు మొన్న త్రీ సెవెంటీన్లో కూడా అంతా జూనియర్స్ అయిపోయారు హైదరాబాద్లో, సీనియర్స్ అందరిని బయట ఊర్లోకి వేశారు. కనీసం ఇప్పుడు దాన్ని కూడా క్లారిఫికేషన్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నారంటే అద ఇట్లా ఇట్లా అయిపోతుంది అని మేము ఊహించలేదు, జరగని కూడా జరగలేదు.
ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు కేసీఆర్ గారి హయాంలో దేవతలుగా ఉన్న మీ నర్సెస్ మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి టైంలో వచ్చిన తర్వాత దయ్యాలుగా ఎందుకు మారారని మీరు అనుకుంటున్నారు? అసలు కారణం ఏంటంటారు? అది బాగుందా ఈ ప్రభుత్వంలో, ఇది బాగుందా, ఏది బాగుందంటారు?
ఇక అది బాగుందని అంటే అప్పటికి అన్యాయమే జరిగింది మాకు చాలా మటుకు. కానీ కొంచెం ఆయన ఏంటంటే దేవతల లెక్కనని కాదు, ఆయన ఏం ట్రాన్స్ఫర్స్ గిన్సర్స్ పెట్టకుండా ఉంచాడు అట్లా. ఇప్పుడు ముసలి వయసులో వీళ్ళు తీసుకెళ్ళి రోడ్డుకేస్తే మానసికంగా వీళ్ళు టెన్షన్ పడతా పేషెంట్లు చూడలేని పరిస్థితికి వచ్చింది. అది మా బాధ. పేషెంట్లే చూస్తారా, వీళ్ళ ఆరోగ్యం చూసుకుంటారా, ఇంట్లో సంసారంలో చూసుకుంటారా? లాస్ట్ స్టేజీలో ఉన్నప్పుడు ఈ పాటికి యాక్చువల్గా వాళ్ళు ఏజీ పెంచకుండా ఉంటే అందరు చాలా మటుకు రిటైర్డ్ అయిపోయి ఉండేవాళ్ళు. ఏజీ పెంచాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకు వీళ్ళు చేయాల్సి వచ్చింది? ఈయన ఎక్కగానే నేను అరవై ఒకటిని యాభై ఎనిమిది యాజ్ it ఈస్గా చేస్తా అన్నాడు. అలా చేసినా అయిపోతుండే, అట్లా లేదు ఇప్పుడు. ఎందుకంటే అట్లా చేస్తే నేను డబ్బు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి చేయలేకపోయారు. దానికి కూడా మేము కాదనట్లా. కానీ ఆ మూడేళ్ళు అనే వాళ్ళని ఎవరిని కూడా ముట్టుకోకుండా ఉండాల్సిన మాట. ముట్టుకున్న దాని వలన చాలా బాధపడాల్సి వస్తుంది. మెయిన్ అసలు జీవితంలో మెడికల్ అనేదానికి లేదు అని అంటే మెడికల్ స్టాఫ్కే మెడికల్ లేదంటే అర్థం కావట్లే. టీచర్స్కి చేశారు, వాళ్ళకి బాగుంది, హ్యాపీగానే ఉంది. అదేమనంటే టీచర్స్ గొడవపడి వాళ్ళంతా తెచ్చారు కాబట్టి అని వాళ్ళకి ఎమ్మెల్సీలు ఉన్నారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ కౌన్సిల్ ఎమ్మెల్సీ కౌన్సిల్లో చెప్పుకోగలుగుతున్నారు, మంత్రి దగ్గర చెప్పుకోగలుగుతున్నారు, సీఎం దగ్గర చెప్తున్నారు. అదే మెడికల్కి నర్సెస్కి అనేది ఒక ఎమ్మెల్సీ ఇచ్చుంటే మేము డెఫినెట్గా మేము కూడా చెప్పుకునేవాళ్ళం.
అంటే ఇక్కడ అంటే ఇక్కడ నేను అడిగేది ఏంటంటే టీచర్స్కి సంబంధించి జేఏసీలు ఉన్నాయి, అందులో అందులో యూనియన్స్ ఉన్నాయి. మరి మీ వైద్య శాఖలో కూడా యూనియన్స్ ఉన్నాయి కదా, మరి ఆ యూనియన్స్ చేసిన పని ఎంతవరకు, ఉద్యమాలు ఎంతవరకు, మీ పోరాటాలు సఫలీకృతం అయ్యాయి లేదా? మరి ప్రభుత్వాలు మారినా కూడా రెడ్డొచ్చి మొదలయ్యాయి అన్నట్లు అప్పుడు గారు అంటే అప్పుడు మనకి రెడ్డి గారు ఉన్నారు, మీరు చూసేప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు వచ్చారు. మరి అదే సమస్య మొదలైందా లేకపోతే సమస్య తీరే అవకాశం ఉందా? మీరేమనుకుంటున్నారు దీని గురించి?
అప్పుడు రావు గారు ఉన్నారు పదేళ్ళు తెలంగాణ వచ్చిన తర్వాత. ఇప్పుడు రావు పోయి రెడ్డి వచ్చాడు. రావులు రెడ్లు రెడ్లు రావులే మారుతున్నారు కానీ మా మా రాతలు మారట్ల. మా మెడికల్ వాళ్ళకి మెయిన్ మారట్ల. ఎందుకంటే దీని మీద పూర్తిగా తెలిసిన అవగాహన అనేది సీరియస్గా బాగా తెలిసి ఫీల్డ్ స్థాయిలో తెలిసిన పైన ఆఫీసర్స్ ఉంటే అది బాగుండేది. మాకు జేఏసీలు ఉన్నాయి, ఎందుకంటే ఎవరికి వాళ్ళకి స్వార్థపరుల లెక్కన అయిపోయినాం మేము కూడా. దాంట్లో గట్టిగా మాట్లాడే వాయిస్ ఎందుకు ఆడవాళ్ళు ఇంత బలైపోతున్నారు, మేమే సేవ చేస్తున్నాము కానీ మాకు ఎందుకు ఈ కర్మ అనేది మేము బాధపడాల్సి వస్తుంది. డాక్టర్స్ ఉన్నారంటే ఈవెన్ డాక్టర్లు కూడా కొంతమందికి అన్యాయం జరిగింది, కొంతమంది వాళ్ళు ఉన్నారని వాళ్ళు స్టే తెచ్చుకొని వాళ్ళు ఆగిపోయి ఉన్నారు వాళ్ళ యూనియన్లు ఉన్నాయని. సరే పోనీ, కానీ కొంతమంది డాక్టర్లు కూడా మొన్న ఒక డాక్టర్ అమ్మకి ప్రమోషన్ ఇచ్చారు. సిటీలో సిటీలో ఖాళీలు ఉన్నాయి, ఈ నియరెస్ట్ మహేశ్వరం, సిద్దిపేట అక్కడ కూడా ఖాళీలు ఉన్నాయి. కానీ ప్రమోషన్ ఇచ్చినప్పుడు వాళ్ళ నా ఖాళీలు ఉన్న దగ్గర అక్కడ అక్కడ దూరం కాకుండా ఎక్కడో దూరమే ఎక్కువ బదులు అక్కడ దగ్గరలో వేయచ్చు ఆడవాళ్ళు కాబట్టి. కానీ పైన ఆఫీసర్ ఆడామె అయినా కూడా ఇలాగే ఉంది. మాకు రాతలు బాగా మారుతాయని పైన లేడీ సిఎస్ గారు ఉన్నారు, శాంతకుమారి మేడం గారు. ఆమె అంతకుముందు మాకు ప్రిన్సిపల్ సెక్రటరీగా చేశారు, ఆవిడకి అన్నీ తెలుసు. ఆవిడ ఇలా మాకు అన్యాయం జరగదని ఇది ఒక ఉద్దేశం ఉండింది మాకు. కానీ ఇప్పుడు మెడికల్ ఇంత భయంకరం అయిపోయేటప్పుడు చాలా బాధ అంటే బాధ ఉన్నది. ఇప్పుడు హైదరాబాద్ చుట్టూ హైదరాబాద్లో అసలు స్టాఫ్ నర్సులు కానీ ఎవరు కూడా లేరు. గ్రేడ్ టూలు ఉన్నారంటే వాళ్ళకి పద్దెనిమిదో తారీఖు కౌన్సిలింగ్ పెట్టారు, యాజ్ it ఈస్గా పోస్టులు అడ్జస్ట్ చేసి ఇచ్చేసారు. మళ్ళీ కొంతమంది పడని వాళ్ళు కొన్ని రకాలుగా చెప్తే మళ్ళీ జీవోలు మళ్ళీ ఇరవై ఏడో తారీఖు అని చెప్పని ఇంకొక జీవో ఇచ్చి మీరు రూరల్కి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పని రూరల్కి పంపించారు.
అక్కడికి వస్తున్నానండి. ఇప్పుడు ఇంట్లో దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేరు అంటారు. ఇంటి దొంగలు ఎవరంటారు? మీ శాఖలో మీరు పనిచేసిన శాఖలో ఇంటి దొంగలు ఇంకా ఉన్నారా? రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా ఇంక ఇంటి దొంగల బెడద వేధిస్తుందా? ఏమంటారు దీనికి మీ మీ సమాధానం?
ఇంటి దొంగల ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడంటారు. ఇంటి దొంగ అనేది పాత డైరెక్టర్ గడాల శ్రీనివాసన్ గారిని సస్పెండ్ చేసి ఉంటే రేవంత్ రెడ్డి గారు, నేను ఆల్రెడీ ఈ మంత్రి గారికి ఇచ్చాను, రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా పోయినాయి. ఆ అతని మీద ఎంక్వైరీ చేసి అతను సస్పెండ్ చేసి ఉంటే వేరే వాళ్ళన్నా సెట్ అయ్యేవాళ్ళు. అతన్నే ముట్టుకోలే, అతన్ని ముట్టుకోలేదు అంటే ఆయన వెనకాల ఉన్న డబ్బులకి ఏమన్నా ఆశపడ్డారో దేవుడికి తెలవాలి. ఆయన ఎంపీ టికెట్ కూడా ట్రై చేశాడు కాంగ్రెస్కి వచ్చి, కానీ ఇవ్వలేదు కాబట్టి ఒక గాడ్ లక్ పోలే ఇవ్వలే. అతన్ని అనేవాడిని గడాల శ్రీనివాస్ అనే వ్యక్తిని సస్పెండ్ చేసి ఉంటే ఈ రోజున వేరే వాళ్ళకి భయం ఉండేది, కానీ భయం అనేది లేకుండా అయిపోయింది. అనేక రకాలుగా పబ్లిసిటీగా చేస్తున్నారు. థర్టీ ఫస్ట్కి జీవో ట్రాన్స్ఫర్స్ లేవని బ్యాన్ వచ్చింది. కానీ ఒకటో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్న గ్రేడ్ వన్ని ట్రాన్స్ఫర్ చేసాలి, ఆమెకి నాగర్ కర్నూలు వేసాం మేమని చెప్పని రెండో తారీఖున ఆమెకి రిలీవింగ్ ఆర్డర్ చేశారు. అంటే ఇది ఎక్కడ న్యాయం ఉంది చెప్పండి? న్యాయం ఉందా? న్యాయం లేదు కదా. కానీ మళ్ళీ దాన్ని వాళ్ళు కోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకుంటే కనీసం ఆ స్టేని కూడా కోర్టును కూడా గౌరవించట్ల ఇప్పుడున్న హెచ్ఓడీలు. అంటే దీన్ని కోర్టుకు కూడా ధిక్కారంగా తిరుగుతున్నారంటే దీనికి అసలు అర్థం కాకుండా అయిపోయింది కదా పరిస్థితి.
అంటే ఒకవేళ ఇప్పుడు మీరు చెప్తున్న దాని ప్రకారం చూసినట్లయితే మరి మీ వైద్య ఆరోగ్య శాఖలో కాసులు గలగలలు వినిపిస్తున్నాయా? మరి సంచులకు, ఆ మూటలకు, ఆ ధన ప్రలోభాలకి ఒకళ్ళ ఉన్నతాధికారులు లోనయ్యారా? ఈ సమస్య వచ్చిందా? ఎలా అనుకోవచ్చు అంటారు? ఎలా తీసుకోవచ్చు ఈ ప్రశ్న మీరు?
ఇది అమ్ముడు పోవటమేనండి. వీళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారంటే గ్లాసు ఇక్కడి నుంచి ఈ పైసలు ఇక్కడి నుంచి మంత్రి దాకా వెళ్తున్నాయి, మంత్రి గారు చెప్తేనే మేము ఇలా చేస్తున్నామని వాళ్ళు చెప్తున్నారు. మంత్రి పొరుగు తీస్తున్నారు. అదే నాకు అర్థం కావట్లే. మంత్రి గారు పొరుగు తీస్తున్నారని చెప్పు అంటే నాకు చాలా బాధగా ఉంది. కానీ ఆయన వాళ్ళ కాదు, ఆయన సార్ చాలా తెలివిగల్లోడు, చాలా ఇంటెలిజెంట్ కూడా ఆయన. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఎందుకు ఇది అయిపోతుంది అనేది మాకు అర్థం కావట్లే.
ఇక్కడ ఇంకో పాయింట్ అండి, ఇప్పుడు పిల్లి నల్లడిదా తెల్లడిదా అన్న దానికంటే ఎంత బాగా ఎలుకలను పడుతుందన్న విషయం మనం చూడాలి. మరి ఇప్పుడు సదరు మంత్రిగా ఉన్న వ్యక్తి సంబంధిత శాఖకి సంబంధించిన వ్యక్తేనా? అంటే దానికి మీరేమంటారు దీనికి, ఈ యొక్క ప్రశ్నకి?
సంబంధిత శాఖ ఆయన డాక్టర్ కాదు, ఆయన ఆయన ఇంజనీరింగ్ చేసిన అతను, డాక్టర్ కాదు. కానీ డాక్టర్ కాదు కాబట్టే డాక్టర్లు డాక్టర్లు అయితే ఎట్టుండేది పరిస్థితి. డాక్టర్ కాదు సారు, కానీ ఆయన ఇంజనీరు. కానీ ఆయన ఒక్కసారి చూసి అవగాహన చేసుకోగలడు అని మేము అనుకున్నాం ఇన్ని రోజులు. కానీ ఆయనను కూడా బుట్టలో వేసేసారు మా వాళ్ళు. అంటే మా వాళ్ళు ఆల్రెడీ గడాల శ్రీనివాసు మాజీ డైరెక్టర్ దగ్గర ట్రైనింగ్ అయిన వాళ్ళు వీళ్ళంతా. ఆ ట్రైనింగ్ అట్లాగా కంటిన్యూషన్ చేసి సార్ను కూడా అలా చేసే ప్రలోభం చేసేస్తున్నారు అనేది అందరికీ తెలిసిన వాస్తవమే, అందరికీ తెలుసు కూడా.
ఇంకొక పాయింట్ కూడా, మరి ఇప్పుడు వైద్య ఆరోగ్య శాఖలో ఉండే ఎవరైతే హెచ్ఓడీలు కానీ లేకపోతే అత్యంత ఉన్నతాధికారులు కానీ వారి క్రింది స్థాయిలో ఉండే ఓఎస్డీలు కానీ లైక్ వీళ్ళు కూడా అంతంతగా పనిచేశారు కాబట్టి ఆయన వెళ్ళి ఫామ్ హౌస్లో పడుకోబెట్టారు కేసీఆర్ గారిని అంటూ ఒక వ్యాఖ్య బయట వినిపిస్తుంది. ఎంతవరకు నిజం అంటారు? మీరు సమర్థిస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు కేసీఆర్ గారు చాలా తెలివిగల్లోళ్ళు. తెలంగాణ వచ్చిందంటే ఉట్టిగా రాలా, ఆయన ఒక్కడే పోరాడినా అందరం చేసాము. కానీ ఒకటి కేసీఆర్ గారికి ఉన్న తెలివితేటల్లో ఇంకా పదేళ్ళైనా అలాగే ఉండేవాడు, ఎందుకంటే తను ఓన్గా టేకప్ చేసి ఉంటే. కానీ ఆయనని తో ఎదురు మాట్లాడలేదు అనేది ఒకటి పిచ్చిగా చెప్పారు. కానీ ఆయన సర్వనాశనం అయిపోయటానికి ఈరోజు ఫామ్ హౌస్లో పండుకోవటానికి కేవలం కారణం సోమేష్ గారు, సోమ్ సోమేష్ కుమార్ గారు సిఎస్గా ఉండటం వలన పట్టిన దరిద్రం. ఎందుకంటే వాళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చినాడు, ఇక్కడ తెలంగాణలో నాశనం ఎన్నడవుతుందా అన్న ఉద్దేశంతో నాశనం చేసిండు. ఆయన వెనకాల ఉన్న చాలామంది ఐఏఎస్ ఆఫీసర్స్ ఒక ఐదారు మంది కలిసి ఉమ్మడిగా తెలంగాణని ఈరోజు భ్రష్టు పట్టించారు. అందుకే కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో పండుకోవడం కమ్మగా జరిగింది. కానీ అదే పరిస్థితి రేపు ఉదయం కూడా రేవంత్ రెడ్డి గారికి మె మెడికల్లో కానీ చేయకపోతే రేవంత్ రెడ్డి గారు కూడా ఈ ఐదేళ్ళు కూడా ఉంటాడన్న నమ్మకం అయితే నాకు ఉండదు. ఎందుకంటే నేనే చెప్తున్నా, నేను వాయిస్ ఇస్తా కూడా కావాలంటే, ఎక్కడైనా కూడా తప్పు జరుగుతుంది అన్నోడిని ఇమ్మీడియట్ సస్పెండ్ చేయాలి. అప్పుడు ఆ తప్పుకి తెలుస్తుంది, ఇంకొకటి భయపడతాడు. నేను వచ్చి ఇన్ని రోజులైన తర్వాత నేను మంత్రి గారికి పలానా డీడీ ఇలా తప్పు చేసిందని ఆధారాలు కూడా ఇచ్చా, ఇంత మటుకు యాక్షన్ తీసుకోవాలా. విజిలెన్స్ వాళ్ళు చేశారు, వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినారు, కానీ ఇంత మటుకు జరగల. మంత్రి గారు ఆయన సీఎం అక్కడ అమెరికా పోతే మటుకేంటి చేసేటప్పుడు ఉంటారు కదా, సిఎస్ కూడా లేరు ఇప్పుడు, మేడం కూడా సార్తో వెళ్ళారు. సరే ఏదో ఒకటైతే ఈ పాటికి జరగాలి కదా, ఇన్ని రోజులు కూడా జరగలేదంటే వాళ్ళు కూడా లాలూచి పడ్డట్టే కదా అనే అనుకోవాల్సిందే. అనుకోవటం ఏందండి, ఇప్పుడు చూస్తూ ఉంటే ఒక్కొక్క హైదరాబాద్లో ఉన్న ప్రజలందరినీ చంపాలనుకొని చూస్తున్నట్టున్నారు. ఈ హాస్పిటల్లో కనీసం ఉస్మానియాలో ఇప్పుడు యాభై మంది ఉన్నారు, పాతిక మందికి ముందు ట్రైనింగ్ ఇవ్వాలి ఎక్కడైనా కానీ. పాతిక మందికి ఇవ్వకుండా ఖాళీ పాతోళ్లే ట్రైనింగ్ తీసుకొని థియేటర్కి అసిస్టెంట్కి చేసేవాళ్ళు వాళ్ళందరినీ రూరల్లో వేశారు. వాళ్ళు ఇప్పుడు ఇక్కడికి ఆపరేషన్ చేయాలంటే ఆపరేషన్లు ఆగిపోయినాయి. ఇప్పుడు అమా అయ్యోరు వచ్చేదాకా అమావాస్య ఆగదు కదా. కానీ ఇప్పుడు పేషెంట్లు చచ్చిపోవాల్సి వచ్చే స్థితి వచ్చిందంటే ఎవరు చేసిన తప్పు? ఊకుమ్మడిగా చేయాలి. వేరే department మీరే చెప్పారు నలభై పర్సెంట్ చెయ్యాలని, వేరే డిపార్ట్మెంట్లో నలభై పర్సెంట్ చేసినా మెడికల్ డిపార్ట్మెంట్లో ఇరవై పర్సెంటే ట్రాన్స్ఫర్ చేయాల్సి ఉంటే, అది కన్సల్ట్ చేయాల్సి ఉంటే వీళ్ళు ఏ కాడికి పైన ఏసీలో కూర్చున్న వాళ్ళు కదా అడగాల్సింది. ఫీల్డ్ లెవెల్లో పనిచేసిన మా లాంటి వాళ్ళని అడిగితే దానికి సమాధానం చెప్పేవాళ్ళం. మరి
మీరు చెప్పిన దానికి రూల్స్ ఏవైతే ఉన్నాయో వీటిని తుంగలో తొక్కేనట్లుగా తుంగలో తొక్కేసినట్లుగా అనిపిస్తుంది. ఈ తుంగలో తొక్కడానికి ప్రధాన కారకులు ఎవరంటారు? కల్ప్రిట్ అంటూ ఒకరు ఉంటారు కదా, బ్లాక్ షీప్ అంటూ ఒకరు ఉంటారు కదా, ఎవరై ఉంటారంటారు మీ మాటల్లో?
ఆ జీవో ఎయిటీన్ కరెక్ట్గా క్లారిటీగా వీళ్ళు అర్థం చేసుకోకండి. జీవో ఎయిటీని పూర్తిగా క్షుణ్ణంగా చదివే కెపాసిటీ, క్యాపబిలిటీ లేదు. మనీతోటి మొత్తం అది చేసేసారు. మనీ is GO, money పెడితే జీవోలన్నీ మాయమైపోతాయి అనే కాడకు తెచ్చారు. ఇది రెండో, నేను చెప్పాను రెండో శ్రీలంక అయితే తెలంగాణ ఇలాగే చూస్తే. కాబట్టి రేవంత్ రెడ్డి గారు చైనా చేసే కన్నా ముందు దీన్ని సరి చేసుకుంటే మెడికల్ డిపార్ట్మెంట్ని ఒక వ్యవస్థ కింద మార్చాలి అంటే ఒక ఎమ్మెల్సీ నర్సెస్కి ఇమీడియట్లీ ఇవ్వమను, దాన్ని ఎలా చేయాలో చేసి చూపెట్టగలుగుతాం. కానీ అది లేకుండా ఇది లేకుండా అసలు అసలు ఒక్కళ్ళ మీద కూడా డబ్బు ఇస్తున్నారు, కంట్రోల్ లేదు. ఎన్ఆర్హెచ్ఎం నేషనల్ హెల్త్ మిషన్లో కూడా కార్లకి రిక్షాలకి వాటికి పోవటానికి డబ్బులు ఇస్తున్నారు. కానీ ఆ ఏఎన్ఎంస్ అనబడే వాళ్ళు చేస్తుంటే పాత బేసిక్ ఇరవై ఏడు వేల రూపాయలే ఇస్తున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ముప్పై ఒకటి నలభై. ఈ రోజుల్లో ఎంత మన ఇంట్లో పనిచేసే ఆమెకు కూడా ఇద్దరుంటే ఒక రేటు, నలుగురుంటే ఒక రేటు చెప్తుంది. మరి వాళ్ళు మేము పని వాళ్ళకన్నా హీనమైపోయామా? టెక్నికల్ పర్సన్స్ అయ్యి ఉండి మేము డిప్లొమా చేసి మేము ట్రైనింగ్ చేసి ఇంతమంది చేస్తుంటే అసలు ఇన్స్టిట్యూట్లు తీసేయండి, పాత ఆయన చెప్పినట్టు మీరు ఆశాలని పెట్టుకోండి, పదివేలు ఇస్తే వాళ్ళే చేస్తారు కదా, వాళ్ళే సూదులు ఇస్తారు, వాళ్ళే గోళీలు ఇస్తారు. వాళ్ళు ఎంత మటుకు ఆశాలని మీరు ఎంత మటుకు చూడాలనుకున్నారో ఆ రోజుల్లో పెట్టాం. మీ మాకే చెప్పారు మీరు ఆశాలను తీసుకురండి అమ్మ పెట్టండి అని, మేము కాదనట్లా. వాళ్ళు ఈరోజు నలభై వేల మంది అయ్యేటప్పటికే వాళ్ళని మీరు హైలైట్ చేసుకుంటున్నారు. ఒక తెలంగాణలోనే జరుగుతుంది ఇట్లా. ఈ టెక్నికల్స్, ఈ నర్సింగ్ ఇన్స్టిట్యూట్స్ అన్నీ తీసేసేయచ్చు హాయిగా, దానికి కూడా డబ్బు మిగులుతుంది కదా. ఇట్లా దీనివలన ఈ వ్యవస్థనంతా సర్వనాశనం చేసి కుప్ప చేసేసారు. పదేళ్ళు ఆయన కుప్ప చేశాడు మాజీ డైరెక్టర్ గారు. ఇప్పుడు ఇంతకన్నా మాజీ డైరెక్టర్ గడాల శ్రీనివాసరావు గారు, ఆయన ఆయన అన్ని కోట్లు తింటే కనీసం దాని మీద యాక్షన్ కూడా జరగల ఈ రోజుకు కూడా.
పేరు చెప్పగలరా?
నేను మీ స్టూడియోలో కూడా, అంతకుముందు మాజీ పాత స్టూడియోలో కూడా అనేక సార్లు కంప్లైంట్ జరిగింది, మనం ఇంటర్వ్యూలు కూడా ఇచ్చినాం, అన్నీ ఇట్లా తీసేశారు. ఆ ప్రభుత్వం అట్లా చేసింది. కనీసం రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోనే న్యాయం జరుగుద్ది అనుకున్నాం, ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారికి ఎలా జరిగిందో ఆయన చేశాడో అలా చేస్తాడని. ఇప్పుడు అది లేనే లేదు. ఇప్పుడు నేను ప్రజలకు కలుస్తా కలుస్తా అన్నాడు, ఏ రోజు కలిచాడు? వచ్చి ఇన్ని రోజులు అయితే నేను అనేక సార్లు కలవటానికి చాలాసార్లు ట్రై చేశాం. మళ్ళీ మా మల్కాజ్గిరికే ఎంపీ ఆయన, అప్పుడు కూడా అప్పుడు కలిసిన వాళ్ళు ఈరోజు కలవట్లేదు అని అంటే సీఎంకి ఇంకా ఏమున్నది దారి చెప్పండి?
అంటే ఇంకోటి అనిపిస్తుందండి, ఇంట్లో వాళ్ళు పెట్టారు కంట్లో పుల్లని. మీ ఇంటి నియోజకవర్గం ఏదైతే ఉందో, మీ సొంత నియోజకవర్గం అనుకుందో, మరి అది చూడకుండా అంటే ఇంట గెలవకుండా రచ్చగెలిచే ప్రయత్నం చేశారా, చేయబోతున్నారా రేవంత్ రెడ్డి గారు? ఒకవేళ మీ యొక్క వ్యాఖ్య ఏమంటారు దీని మీద?
అది కరెక్టేనండి. మల్కాజ్గిరి నియోజకవర్గంలో ఉన్నవాళ్ళము ఎల్బీ నగర్, మేము ఎల్బీ నగర్ చాలా పెద్దది, అసలు మొత్తం కలిపితే రెండు నియోజకవర్గాలు చేయాలి, అది కూడా జరగలే. సరే ఒక్క నియోజకవర్గానికే ఉన్నావు ఎంపీ అయ్యావు. ఇప్పుడు అంత కాన్సెప్ట్ ఏంటంటే ఎల్బీ నగర్ మల్కాజ్గిరి ఎంపీ అయిపోతే సీఎం అయిపోతాడు అనే కాన్సెప్ట్లో ఉన్నారు. మీరు కావచ్చు పది సంవత్సరాల కింద పడుకొని పోయినా అసలు రాదు అనుకున్న కాంగ్రెస్ని పైకి లేపారు, వచ్చారు, బెస్ట్ సీఎంఏ. కానీ బెస్ట్ ఎక్కడ? హెల్తే లేకపోతే ఇంకా బెస్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? అందరు చచ్చిన తర్వాత ఏముంటుంది? శవాల మీద ఉంటామా మనం? ఏమన్నా ఉండం కదా. ఇట్లా అయిపోయింది. ఈ రోజున సంగారెడ్డికి నిన్న ట్రాన్స్ఫర్ చేశారు, నలుగురు నలభై మంది పేషెంట్లకి రెండు వందల మంది స్టాఫ్, ఒక్కొక్కరికి లక్షల జీతాలు, లక్షన్నర లక్షన్నర జీతం తీసుకుంటా చెట్ల కింద కూర్చున్నారు ఆ పిల్లలు. ఈ రెండు రెండు బాత్రూములు ఉన్నాయి, రెండు బాత్రూములు ఇంతమంది పోతారా? మూడు షిఫ్ట్లు తిరిగినా కూడా కష్టమే కదా. మెడికల్ కాలేజీలు జిల్లాకు ఒకటి పెట్టానన్నాడు పా మాజీ ముఖ్యమంత్రి గారు. ఏం చేయటానికి? దానికేమన్నా వాళ్ళకి ప్యాటర్న్ అయిన చదువు ఉందా? చదువు చెప్పేదానికి ప్రొఫెసర్స్ ఉన్నారా? లెక్చరర్స్ ఉన్నారా? ఎవరున్నారు? అక్కడ ఏమన్నా మెటీరియల్ ఉందా? ఏం లేదు. మీరు కావాలంటే వెళ్ళి ప్రతి దగ్గర చూడొచ్చు, ప్రతి దగ్గర మీరు నేను చూసి కావాలని మీకు వీడియోలు పెడతా. అది అది అసలు ఆ రూల్స్ గురించి కూడా చూడకుండా ఆయనేమో డబ్బు తెచ్చుకోవడానికని కాలేజీలు పెట్టేశాడు, వీళ్ళేమో ఆ కాలేజీల్లో పోస్టులు నింపుతామని డబ్బు నింపుకోవడానికి వీళ్ళు చూస్తున్నారు. ఇదే ఉంది. ఆయనేమో లోన్లు తెచ్చుకున్నాడు వాటి మీద, వీళ్ళేమో దాంట్లో నింపుతాం నింపుతాం అంటుండ్రు, కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ వాళ్ళు అంటున్నారు. ఎన్ని రోజులు కాంట్రాక్ట్ వ్యవస్థ చేస్తారు? కాంట్రాక్ట్ సీఎంని పెట్టాలి, కాంట్రాక్ట్ మంత్రులను పెట్టాలి, పెట్టచ్చు కదా. వాళ్ళని ఎందుకు పెట్టలేకపోతున్నాము? వాళ్ళని పెట్టాలి కదా, వాళ్ళని పెట్టలేకపోతున్నారు కదా. వాళ్ళంతా రెగ్యులర్, వీళ్ళకి జీతాలు కావాలి, లక్ష లక్షలు ప్రజాసేవకని వచ్చి వీళ్ళకి లక్ష లక్షల జీతాలు కావాలి, వీళ్ళకి వెహికల్స్ కావాలి. అదే గాడిద చాకిరి పోసే ఏఎన్ఎంకి ఏమి ఉండదు.
ఇట్లా ఎంతమంది చెప్పండి? అవుట్ సోర్సెస్ అని ఏఎన్ఎంస్ని పెట్టి చేస్తున్నారు. ఎన్ని రోజులు అవుట్ సోర్సెస్ కింద చేస్తారు వాళ్ళు? వాళ్ళకు అన్ని జిల్లాల్లో ఏమో, అన్ని రాష్ట్రాల్లో ఏమో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఒక నీతి ఉంది. ఈ పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో బేసిక్ డిఫరెన్స్ ఉంది, తెలంగాణలో బేసిక్ డిఫరెన్స్ ఉంది. ఆ మాజీ హెల్త్ మినిస్టర్ హరీష్ రావు గారు ఏం చెప్తారంటే అన్ని రాష్ట్రాల కన్నా నేను ఎక్కువ ఇస్తున్నాను అని చెప్తాడు. ఎక్కడ ఇస్తున్నాడు? అసలు ఏం లేదు కదా. మీరు ఎక్కడ ఇస్తున్నారో చూపెట్టమని నేను అన్ని రాష్ట్రాలది తెచ్చి చూపెడతా, మన రాష్ట్రంతో కూడా చూపెడదాం, చూపెడితే తెలుస్తుంది. సరే ఆయన అయిపోయాడు, వీళ్ళు ఏమైనా ఉద్ధరిస్తారేమంటే వీళ్ళు ఇంక ఇంతకన్నా భయం ఎక్కువ అయిపోయింది. ఎవరితో చెప్పుకుంటారు? చెప్పుకోవాలంటే మనిషి కలవాలి కదా. ఇక్కడ తప్పు జరుగుతుంది అని అంటే ఆ తప్పుని ఖండిస్తే రెండో రోజు సెట్ అవుతుంది. ఖండించేవాడే లేడు కదా, ఖండించేవాడు లేకుండా పోయింది. ఇప్పుడు ఇప్పుడు ఒక ఒక దగ్గరికి వెళ్తున్నామంటే దాని మీద ఒక సీఎం ఒక్కడే చూడలేడు కదా, మంత్రి ఉన్నాడు, ఆ మంత్రి గారు ఒక్కళ్ళే చూడలేరు కదా. కనీసం ఆ పక్కన ఉన్న వాళ్ళన్నా చూడాలి కదా. ఆఫీసర్స్ ఖాళీ కోటీకి వస్తారు, కోటీలో కూర్చుంటారు, హాయిగా డబ్బాలు తెచ్చుకుంటారు, తింటారు, ఎంజాయ్ చేస్తారు, పోతారు. వేల వేల పైసలు వీళ్ళకి జీతాలు ఇచ్చి మళ్ళీ వాళ్ళకి టీఏలు డిఏలు ఇచ్చి కష్టపడి పనిచేసే వాళ్ళు కింద పడిపోతున్నారు.
సూటి ప్రశ్న అండి, ఇప్పుడు వైద్య ఆరోగ్య శాఖలో వైట్ ఎలిఫెంట్స్ ఉన్నాయా? వైట్ ఎలిఫెంట్స్ లాంటి అధికారులు ఉన్నారా? మీరు ఏమంటారు దీనికి?
వైట్ లేదు, బ్లాక్ లేదు, అంతా మనీతోటే, ఇంకా వేరే ఏం లే. Money is money. Money ఉంటేనే ప్రైవేట్ హాస్పిటల్ ఎట్లా డెవలప్ అవుతున్నాయో అట్లా మా వ్యవస్థ వాళ్ళకి డెవలప్ చేస్తున్నాయి, కానీ మాకు కాదు. గవర్నమెంట్ హాస్పిటల్స్ డెవలప్మెంట్ అవ్వవు, జరగవు, స్టాఫ్ని నాశనం, లక్షల కోట్లు వేస్ట్. ఇట్లా మేము పని చేస్తున్నాము చేస్తాము అని అన్నోళ్ళని కూడా తొక్కేస్తున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిందే.
ఫైనల్గా చెప్పండి, ఇప్పుడు అవగాహన అనుభవం రెండు తీసుకున్నట్లయితే మరి రేవంత్ రెడ్డి గారు ఒకవేళ అవగాహన కలిగి ఉండొచ్చు, అనుభవం అయితే లేదు. మీరు ఆల్రెడీ సమస్యలన్నీ విని చూసి చవి చూసి వచ్చారు, అనుభవజ్ఞుగా ఉన్నారు. సో మీ అనుభవంలోకి వచ్చిన ఏవైతే సమస్యలు ఉన్నాయో ఈ సమస్యల్ని సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒకసారి sntv ద్వారా ఒకసారి ఏకరు ఏకరుపరిచేందుకు ఒకసారి ప్రయత్నించండి.
ఇదేనండి మా దగ్గర మొత్తము డేటా మొత్తం ఉంది నా దగ్గర. సీఎం గారు కానీ మాకు ఒక రోజు టైం ఇస్తే ఇమీడియట్లీ ఆయనకు మొత్తం తీసుకెళ్ళి చూపెట్టగలుగుతాను, ఆధారాలతో సహా. ఎక్కడ ఎంత వసూళ్ళు అయింది, ఆ వసూళ్ళు ఎలా ఉంది, ఇక్కడ జరిగేది అన్యాయం క్లారిటీగా చూపెట్టగలను. నా ప్రతి ఒక్క దానికి ఆధారం ఉంది. ఎందుకంటే నేను ఆధారం లేనిదే మాట్లాడను. ఆధారం లేకుండా మనం మాట్లాడితే బయట అన్ఎడ్యుకేటెడ్స్కి మనకి డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి అంత అవసరం లేదు. నేను దీని మీద నేను ముప్పై మూడేళ్ళు సర్వీస్ చేసినా కూడా దీని మీద నాకు కొంచెం పట్టు ఎక్కువ ఉంది. ఎందుకంటే ఆశా దగ్గర నుంచి పైన ఎంఎస్సీ నర్స్ దాకా నాకు ఈవెన్ డాక్టర్స్ కూడా దాన్ని బట్టి నేను కొంచెం అంటే అంత తెలియకపోయినా నేను నాలెడ్జ్ పెంచుకున్నా. దాని మీద నేను ప్రతి దాని మీద విశిక్షణ దాన్ని విమర్శ చేసుకోవటానికి గల కెపాసిటీ ఉన్నది నాకు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఎంతో కష్టపడి వచ్చాడు కాదనట్ల, కానీ ఇంకా మంచి చేస్తాడు, చెయ్యాలనేదే నా కోరిక. కాబట్టి ఆయన కానీ మాకు టైం ఇస్తే కంపల్సరీ ఆయన ముందు పెడతాను. ఒకసారి ఒకళ్ళకి ఇద్దరికి దెబ్బ పడితే ఇంకో వ్యవస్థ అంతా బాగుపడుతుంది అనేది నా కోరిక.
Thanks for the participation.
రైట్, మొత్తం మీద మనం ప్రసన్న గారితో పాటు మాట్లాడినప్పుడు కొన్ని విషయాలు ప్రస్ఫుటంగా మనకి వినిపించడం జరిగింది. అవినీతి రాజ్యం వెళుతోంది. సో ప్రభుత్వాలు మారాయి, కానీ వారి తలరాత మాత్రం మారలేదు. వారి సమస్యలు మాత్రం అలాగే ఉన్నాయి. కాసుల గలగలలు మాత్రం అప్పుడు ఇప్పుడు వినిపిస్తూనే ఉన్నాయి. నిన్న జరిగిన బదిలీలలో కూడా కాసుల గలగలలు, ఆ డబ్బుల మూటలు అనేవి, పంపకాలు అనేవి పక్కా జరిగాయంటూ కూడా ప్రసన్న గారు చెప్పిన మాట. సో దీని మీద రేవంత్ రెడ్డి గారి యొక్క సర్కార్ ఏ విధమైన చర్యలు తీసుకుంటుందో వేచి చూద్దాం. Keep watching S N T V Telugu.